నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు నేల బంగారు బాటలో నడుపుకోవాలి. మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అప్పుల బాధ ఉన్నా, ఆర్థిక సమస్యలున్నా, జాబ్లో గ్రోత్ లేకపోయినా, నరదృష్టి ఉన్నా కానివ్వండి, ఈ తాంత్రిక వస్తువులు మనం అభిమంత్రిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. నార్త్లో అయితే అసలు మనకు టైం దొరకదు, అవి స్టాక్ కూడా దొరకదు. కాకపోతే మన దగ్గర మనం ముందే స్టాక్ తెప్పించి పెట్టాం. సో తాంత్రిక వస్తువులు మీరు బుక్ చేసుకొని మీరు ఇంట్లో స్థాపన చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఈ రెండు వేల ఇరవై రెండులో అదృష్టానికి తోడు మీకు అవుతుంది, దురదృష్టం దూరం అవుతుంది. కాబట్టి ఇమీడియట్లీ ఈరోజే రెడ్ బాక్స్ కానివ్వండి, పిలిమాయ కానివ్వండి, జనార్దన ఆకర్షణ కిట్ ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. అసలు మనం చాలా విషయాలు మనం తెలుసుకుంటూనే ఉంటాం. చాలామందికి ఏంటంటే మనకి దైవారాధన చేస్తే మనకు నైవేద్యం ఏం సమర్పించాలో తెలియదు. లేదంటే కూడా జనరల్గా అందరు కొబ్బరికాయ తీసుకోతురు కదా, స్వీట్ తీసుకోతురు కదా, అది అలా పెట్టేస్తాము, మనం అలా ఆరాధన చేసుకుంటుంటాం. కానీ పర్టిక్యులర్ hanuman చాలీసాలో నా స్వయాన నేను నేను ఎక్స్పీరియన్స్ చేసింది నా క్లయింట్స్కి కానివ్వండి, నా మిత్రులకి, నా రిలేటివ్స్కి ఎంతోమందికి నేను ఈ యొక్క ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ ఇచ్చి చూశాను. దా వాళ్ళల్లో హండ్రెడ్ అండ్ టూ పర్సెంట్ ఆ యొక్క బజరంగ్ బలి ఆంజనేయ స్వామి అనుగ్రహం అనేది లభించడమే జరిగింది. కానీ ఎవరికి అక్కడ నాకు ఇట్లా లేదు గురుగారు అని చెప్పిన వాళ్ళైతే నా లిస్టులో లేరు. ఎందుకంటే తప్పకుండా వాళ్ళు అనుకున్న పని ఏదో అద్భుతాలు నాకు కోటి రూపాయలు రావాలని చెప్పి చేస్తే కాదు, వస్తుంది, నీకుంది ఆ సోర్స్, నీకు వచ్చే సోర్స్ ఉంది, నువ్వు కోటి రూపాయలు సంపాదించే అవకాశం ఉందంటే డెఫినెట్లీ ఆయన హెల్ప్ చేస్తాడు. నేను లక్ష రూపాయలు సంపాదించే అవకాశం ఉంది, డెఫినెట్లీ ఆయన నేను నిజాయితీగా నాకు నేను సంపాదించే అర్హత ఉంది కానీ నాకు రావట్లేదు అయ్యా అని చెప్పి నేను ఒక ప్రక్రియ నేను మొదలు పెడితే డెఫినెట్లీ అంజన స్వామి నీ వెనుక గురువులాగా ఉండి నీకు కాపాడతాడు. ఆ మార్గం మొత్తం కూడా నీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆంజనేయ స్వామి నీకు మార్గాన్ని అనేది మార్గదర్శకుడిలాగా పనిచేస్తారు. కాబట్టి నేను ఇవాళ ట్వంటీ వన్ డేస్ ఎలా విధానంలో మనం ఆంజనేయ hanuman chalisa ఎలా చదవాలని నేను చెప్తాను మీకు. సో మొట్టమొదటిగా ఇరవై ఒక్క రోజు మీరు స్టార్టింగ్ ఏంటంటే శుక్లపక్షంలో వచ్చే మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ ప్రారంభించండి. కానీ ప్రతిరోజు కూడా ఇక్కడ మనం చేయవలసింది ఏంటి అంటే కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. మంగళవారం స్టార్ట్ చేస్తారా శనివారం స్టార్ట్ చేస్తారా డజంట్ మ్యాటర్. ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్యూస్డే మీరు స్టార్ట్ చేస్తున్నారు, ఓకే, ట్యూస్డే మంగళవారం రోజు మనం స్టార్ట్ చేస్తున్నాం. శుక్లపక్షం అనేది మేము ఎందుకు చెప్తాము అంటే శుక్లపక్షం అనేది మనకి మన మనసులోని ఏ కోరికలు ఉన్నప్పటికీ కూడా ఆ దైవ అనుగ్రహం అనేది అతి శీఘ్రంగా లభించేది శుక్లపక్షంలో. కాబట్టి నీ మనసులో అప్పుల బాధ ఉందా, నీ నీకు ఏది ఉన్నా సరే కానివ్వండి, ఆ మార్గాన్ని అతి శీఘ్రంగా నేను చేరాలి అంటే శుక్లపక్షం అనేది చాలా మంచిది. కాబట్టి శుక్లపక్షంలో వచ్చి మొదటి మంగళవారం రోజు స్టార్ట్ చేస్తున్నామంటే రాత్రి మీరు ఏం చేయాలంటే మండే మండే రోజు సోమవారం రోజు రాత్రి ఏదైనా తీపి పదార్థం, తీపి పదార్థం అంటే స్వీట్ ఏదైనా మీ ఇంట్లో ఇంట్లో ప్రిపేర్ చేస్తారా లేదంటే ఏదైనా సరే కానీ స్వీట్ అంటే ఐటమ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం సేమియా పాయసం చేద్దాం అనుకున్నాం. ఆ రోజు ఆ ప్యాకెట్ తెచ్చిపెట్టుకో, నైట్ ప్రిపేర్ చేయట్లే, ఫ్రెష్ తెచ్చిపెట్టుకో. నా ఇంట్లో ఆల్రెడీ ఉంటుంది గురుగారు అంటే అట్లా కాదు, ఫ్రెష్ తెచ్చిపెట్టుకో. తెచ్చిపెట్టి మార్నింగ్ మమ్మీతోటి ప్రిపేర్ చేయించుకో. అక్కడికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే రెండు లవంగాలు, రెండు ఇలైచీలు, రెండు మిరియాల గింజలు, అలాగే ఒకటి ఒక్క ఒకటి ఒక్క ఒకటి తీసుకోండి. మంచి నాలుగు ఐటమ్స్ స్వీట్ ఐటమ్ తీసుకొని హనుమంతుల వారికి ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఆ నైవేద్యం అక్కడ సమర్పించండి. ఈ ఏదైతే మనకి లవంగం, ఇలాచి, మిరియాలు ఒక్క ఉందో ధ్వజస్తంభం దగ్గర ఒక తమలపాకు పెట్టేసి నీ మనసులోని కోరిక కోరుకో. నీకేముంది, నీ కోర్టు కేసు ఉందా, నీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, నీకు wife and husband relation problem ఉందా, ప్రాపర్టీ లిటిగేషన్ ఉందా, ఏముందా, ఏదైనా ఒకటే కోరిక. ట్వంటీ వన్ డేస్ ఏదైనా ఒక కోరిక కోరుకొని అవి అక్కడ పెట్టేసి కుదిరితే దీపం పెడితే పెట్టొచ్చు, ఆప్షన్ ఉన్న వాళ్ళు పెట్టొచ్చు, లేదంటే లేదు. తర్వాత మీరు ఏం చేస్తారంటే నైరుతిలో కానీ ఆగ్నేయంలో కానీ ఆ గుడి ప్రాంతంలోనే, గర్భగుడి దగ్గరే అవసరం లేదు, గుడి పరిసర ప్రా పరిసర ప్రాంతాల్లో బయటకన్నా వచ్చి నైరుతిలో కానీ ఆగ్నేయంలో కానీ తూర్పు ముఖాన లేదా ఉత్తర ముఖాన ఎవరికైతే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళు ఉత్తరం చూడండి, ఎవరికైతే హెల్త్ ప్రాపర్టీ లిటిగేషన్స్ ఉన్నాయో వాళ్ళు ఈస్ట్ ముఖం చూడండి. సో ఫైనాన్షియల్ మార్కెటింగ్ ఇలా ఎవరున్నా ఉత్తరం, litigation, health, property issues, court cases ఉన్న వాళ్ళు ఈస్ట్ చూడండి. కూర్చొని hanuman chalisa ఒక త్రీ టైమ్స్ చదవాలి. కరెక్ట్ చదివితే ఎంతసేపు పడుతుంది మనకు? మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ ఏం పట్టదు. మనం మనం చదువుతూ చదువుతూ మనకి విత్ ఇన్ వన్ వీక్లో కంఠస్వరం అయిపోతుంది. మీరు చూడనక్కని కూడా లేదు. ఇవాళ రేపు ఆండ్రాయిడ్ ఫోన్స్ అందరి దగ్గర ఉన్నాయి. ఎవరైతే వాళ్ళకి చ రాదో వాళ్ళ ఆండ్రాయిడ్ ఫోన్లో చూసుకుంటూ చదవండి. పర్ డే త్రీ టైమ్స్ మీ ఉత్తరముఖం కానీ తూర్పు ముఖాన్ని ఆ ప్రాబ్లం బట్టి మీరు డిసైడ్ చేసుకొని మీరు కూర్చోండి. ఈ త్రీ టైమ్స్ చదివిన తర్వాత, ఈ మూడు సార్లు చదివిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోయి ఎక్కడ ఆగకండి. మధ్యలో ఎక్కడ ఆగటము, నేను ఆఫీస్కి వెళ్ళిపోతానంటే కాని పని. ఈ ట్వంటీ వన్ డేస్ మీరు కంటిన్యూగా ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంట్లో అడుగు పెట్టి ఒక పది నిమిషాలు కూర్చున్న తర్వాత మాత్రమే బయటికి వెళ్ళాలి. ఓకే, ఈ ట్వంటీ వన్ డేస్ ఎవరికైతే లేడీస్కి ఇబ్బంది ఉందో వాళ్ళు టూ సెషన్స్లో చేసుకోరు. జెంట్స్ అయితే కంపల్సరీ ట్వంటీ వన్ డేస్ చేయాలి. ఆఫ్టర్ ట్వంటీ వన్ డేస్ ఇరవై ఒక్క రోజు లోపు ఒకవేళ నీకు ఆ పని అయిపోయినా ఆపొద్దు, ఈ ప్రక్రియ అనేది ఆపకూడదు, ఇరవై ఒక్క రోజు కంటిన్యూ చేయాలి. కాబట్టి ఈ యొక్క ప్రాసెస్ అనేది ఒక ట్వంటీ వన్ డేస్ మీరు చేసి చూడండి. హనుమంతుల వారి అనుగ్రహం ద్వారా తప్పకుండా నువ్వు ఏదైతే కార్యక్రమం అనుకుంటున్నావో దాంట్లో తప్పకుండా సక్సెస్, ఆయన నీ వెనక ఉండి మార్గదర్శుల్లాగా ఆ ఆ యొక్క గోల్ని నీకు రీచ్ అయ్యేలాగా హనుమంతుల వారు మీకు సహాయం చేస్తారు. ఇది నా సొంత అనుభవం. పూర్తి భక్తి శ్రద్ధతో చేసి చూడండి. హండ్రెడ్ అండ్ టూ పర్సెంట్ హనుమంతుల వారు నీ వెనక ఉండి నీ యొక్క విజయానికి తోడు అవుతారు ఆయన.